పాంచలాడాలో వన్ మోర్ బ్యూటిఫుల్ item.
అవును మేడం, ఇది 14 గ్రామ్స్లోనే చేసాం మేడం. చాలా లెస్ ప్రైస్లో చేసాం మేడం. లెస్ వెయిట్ ఉంటుంది మనకి ఇది.
Okay, ఈ ఐటమ్
ఇది వచ్చేసి 11 గ్రామ్స్ మేడం మనకి ఈ ఎలిఫెంట్స్ అన్నది. Yes ma'am, yes ma'am, long ma'am.
ఇందాక చూసింది long. మీకు షార్ట్ కావాలంటే షార్ట్, లాంగ్ కావాలంటే లాంగ్.
షార్ట్ వస్తుంది, లాంగ్ కావాలంటే లాంగ్ వస్తుంది మ్యామ్. That ఇది సైడ్ వచ్చే బిల్ల మాత్రం కొంచెం లాంగ్ రావాలి మ్యామ్. ఇది వచ్చేసి 12 గ్రామ్స్లో మీకు విత్ టాప్స్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి 12.5 గ్రామ్స్ మ్యామ్ ఇది.
నుంచి Only 12 and అంటే ఇక్కడ వచ్చిన క్యాప్స్ ఇవి థింగ్స్.
Yes ma'am, మొత్తం కలిపే మ్యామ్ మనకి ఇది. ఇది 6.5 గ్రామ్స్ మ్యామ్ ఇది.
ఓకే, నైస్. ఇదండి
ఇది స్మాల్ బుట్ట మేడం ఇది మనకి.
సూపర్ ఐటమ్ అండి. కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఆడవాళ్ళందరికీ శుభవార్త. 1 గ్రామ్ 700 మిల్లీలో కూడా మనకు ఒక మంచి గోల్డ్ నగ వస్తుందండి. అది కూడా ఒక మంచి డిజైనర్ లుక్తో మంచిగా కస్టమైజ్ చేసిన నగలు అనమాట. EV designer jewellery. So Vasavi గారు తన ఇంటికి వచ్చి అయితే షూట్ చేస్తున్నా. ఆల్మోస్ట్ 7+ ఇయర్స్ నుంచి తను ఈ business చేస్తున్నారటండి. ఫర్ the first time ఇప్పుడు ఆన్లైన్లో మన ఛానల్ ద్వారా మనందరికీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు తన డిజైనర్ కలెక్షన్స్ని. తన దగ్గర మేకింగ్ ఛార్జెస్ చాలా తక్కువ ఉన్నాయండి. అన్నీ కూడా కేడిఎం గోల్డ్, 916 KDM గోల్డ్తో చేసిన వెరైటీసే. అండ్ చిన్న చిన్న లైక్ ఒక 800 మిల్లీస్ యూస్ చేసి ఒక ఫ్రేమ్ సెట్ చేసి దానికి కొంచెం బీడ్స్ అవి ఇచ్చి దానికంతా సెమీ ప్రీషియస్ బీడ్స్ ఇచ్చేసి మనకు ఒక 7-8 వేలల్లో మంచి ఒక నగని తయారు చేసి మనకు చూపిస్తున్నారు. కొన్ని వెరైటీస్ మీకు విత్ పీస్ రేట్తో ఉండేవి చెప్పాము. చాలా వరకు 1 gram, 2 gram, 3 grams, 4 grams, 8 grams అలా మీకు గ్రామ్స్ చెప్పేసామండి. అండ్ మేకింగ్ ఛార్జెస్ అవన్నీ కూడా షాప్లో లాగా పెద్ద పెద్దగా ఏం లేవు, చాలా తక్కువ ఉన్నాయి. బీడ్స్ కూడా మీ ఇష్టం, సెమీ ప్రీషియస్ are precious ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు. 10-15 డేస్ ఇస్తే మీరు ఏదైనా నగ చెప్పినా తను మేకింగ్ చేసి ఇస్తారట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఇక్కడ హైదరాబాద్లో ఉంటే డెఫినెట్గా విజిట్ చేస్తే చూడొచ్చు. మ్యాక్సిమం తన దగ్గర ఉండే వెరైటీస్ అన్నీ చూపించాను. ఇప్పుడు లేటెస్ట్గా కొన్ని బ్యాంగిల్స్ వైరల్ అయ్యాయంటండి. అవైతే బయట మార్కెట్లో 3000 దాకా అమ్ముతున్నారట. ఇక్కడైతే 1700 ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి. గోల్డ్ నగే పెట్టుకోవాలి, తక్కువ బడ్జెట్లో వస్తే బాగుండు అని చూసే వాళ్ళకి ఈ వీడియోలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. హెవీగా కనిపించేవి ఉన్నాయి, సింపుల్గా కనిపించేవి ఉన్నాయి. ఎక్కువగా బీడ్స్తో కస్టమైజ్ చేసిన నగలు అందంగా కూడా ఉన్నాయండి. వెరైటీస్ చూద్దాం. సో Vasavi గారు వచ్చేసి స్టే చేస్తున్నది హైదరాబాద్ Karkhana లో New Vasavi Nagar కాలనీలో అండి. అండ్ ఈ తిరుమలగిరి వెళ్ళే దారిలో వచ్చిందట. అండ్ అపాయింట్మెంట్ బేస్డ్ మీరు ఇంటికి విజిట్ అవ్వచ్చు. రాలేని వాళ్ళు వీడియో కాల్లో చూసుకొని మొత్తం మీకు సర్టిఫికేషన్తో పంపిస్తారట నగని. కేడిఎం గోల్డ్ సర్టిఫికేషన్తో మీకు వచ్చింది. సో కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ మ్యామ్, నమస్తే, బాగున్నారా?
నమస్తే మ్యామ్, బాగున్నాను మ్యామ్.
సో మనంతా light weight gold jewellery.
Yes ma'am, నేను పాస్ట్ 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాను ma'am.
So ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది Light weight jewellery?
Light weight jewellery ma'am.
Okay
ఇంటి నుంచే చేస్తాను నేను. నాకు ఎటువంటి షాప్ కానీ ఏది లేదనమాట.
okay ఓకే. సో ఆన్లైన్లో కూడా పంపిస్తారా?
ఆన్లైన్లో కూడా పంపిస్తాను మేడం.
మరి ఎలా ఆన్లైన్లో చేసే వాళ్ళ కోసం ఎలాగా, లైక్ వాళ్ళకి బిల్ అది ఎలా ఉంటుంది?
బిల్ అన్నీ పంపిస్తాను మేడం. ఇంకా మీకు అది సర్టిఫికేషన్ చేసి మరీ పంపిస్తాను మ్యామ్. ఇంకా గోల్డ్ 916 ma'am.
సర్టిఫికేట్ గోల్డ్ 916 అయినా? Okay, చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. చాలా Tempting items అయితే చాలా ఉన్నాయి.
Yes ma'am. అవును మ్యామ్, అవును మ్యామ్, మ్యామ్.
వన్ బై వన్ చూద్దాము. ప్రజెంట్ అయితే లైక్ ఇదండి ట్రెండింగ్ అట, బాగా సేల్ అవుతున్నాయి. బయట కంటే మనకి చాలా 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 తక్కువ ప్రైస్లో వస్తున్నాయి.
Yes ma'am.
So చెప్పండి మ్యామ్ దీని గురించి.
ఇది బీడ్స్ తోటి చేయించాను మేడం డిజైనింగ్ అన్నది. బయట మార్కెట్లో మనకి 10,000 రూపీస్ అలా సేల్ చేస్తున్నారు మేడం. మనం వచ్చేసి 7,800 రూపీస్ మేడం. మన బెస్ట్ ప్రైస్ మ్యామ్ ఇది. 800 మ్యామ్ ఇది.
7800. ఇది అంత గోల్డ్.
ఇది గోల్డ్ మ్యామ్. ఇది మొత్తం కూడా గోల్డ్ ఫ్రేమింగ్ తోటి చేయించినదే మేడం ఇదంతా.
ఓకే, ఇదేమో సీజెడ్డా, చిన్న పర్ల్ వేయించారు.
అవును మేడం. అవును మేడం.
ఈ బీడ్స్ని ఏమంటారు మ్యామ్?
ఇది normal onyx beads ma'am. ఇప్పుడు Fancy beads వస్తున్నాయి కదా మేడం, అలాగే ఇవి బీడ్స్ అనమాట.
Onyx beads. ఓకే, అదేలే, మళ్ళీ మనం కాస్ట్లీ వాటికి పోతే కాస్ట్ ఎక్కువైపోతుంది.
కాస్ట్లీ వాటికి వెళ్తే మళ్ళీ కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా మేడం.
ఓకే,
మనము కస్టమర్కి అందరికీ కూడా మనము అందుబాటులో ఉండేటట్లు చేస్తున్న ఐటమ్ మ్యామ్.
అందుబాటు. సో ఇది ఎంత ఉంటుంది? ఇక్కడ పెట్టిన గోల్డ్ అనేది ఎంత ఉంటుంది మ్యామ్?
మనకి 800 millis to 900 millis వస్తుంది మ్యామ్, అంతే. అదే మొత్తం కలిపే మ్యామ్ మనకు ఆ ప్రైస్ మ్యామ్ 7,500 800 మ్యామ్ మనకి అదే.
సో మేకింగ్ అంతా చాలా రీజనబుల్గా వచ్చినట్టే. సూపర్ అండి. సో ఇదే డిజైన్ని ఇలా పెట్టారు ఇంకొక దానికి.
ఇలా సైడ్కి వేసాం మ్యామ్ మనం. ఇది కస్టమైజ్డ్ చేసాం మ్యామ్ మనం ఇది.
ఓకే, సూపర్ ఉందండి. ఇది కూడా చూడ్డానికి చాలా క్యూట్ ఉంది.
అవును మ్యామ్, అవును మ్యామ్.
ఒకసారి మనం
దానిలో ఇవన్నీ కలర్స్ ఉన్నాయి మ్యామ్ మనకి.
ఓకే,
మీరు ఇందులో ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్లో ఇంకా మనం కస్టమైజేషన్ చేయొచ్చు మ్యామ్ మనం.
ఇది షార్ట్, ఇందాక చూసింది long.
Yes ma'am, yes ma'am, long ma'am.
మీకు షార్ట్ కావాలంటే షార్ట్, లాంగ్ కావాలంటే లాంగ్.
షార్ట్ వస్తుంది, లాంగ్ కావాలంటే లాంగ్ వస్తుంది మ్యామ్. That ఇది సైడ్ వచ్చే బిల్ల మాత్రం కొంచెం లాంగ్ రావాలి మ్యామ్.
ఓకే, సైడ్ ఇట్లా వచ్చింది.
అన్నీ కూడా మనము డార్క్ కలర్స్ అంతా బోర్ అయిపోయింది కదా మ్యామ్ ఇప్పుడు అందరూ గ్రీన్స్ అలా అయిపోయే వరకు మనం కొంచెం డిజైనింగ్గా ఉంటుందని చెప్పి లైట్ కలర్స్లో చేయించాం మ్యామ్ ఎక్కువ.
అవునండి. యాహ్! సో గ్రీన్ కూడా అసలు రియల్ బీడ్స్ లాగా బాగా, అసలు బీడ్కి ఇది షైనింగ్ ఉంది, రేట్ తక్కువలో ఉందండి.
ఎస్ మ్యామ్, కాక్ మ్యామ్.
సో ఇది అన్నీ కూడా ఒకటే రేటా అండి?
అంతే మ్యామ్.
ఎంత అన్నారండి?
7,800 రూపీస్ మేడం మనం బెస్ట్ ప్రైస్ అనమాట మ్యామ్ ఇది.
7000 Shipping additional?
Shipping additional madam. ఎవరన్నా ఇక్కడ మన ఇంటికి వచ్చి పికప్ చేసుకుంటానంటే నో షిప్పింగ్ లేదు మ్యామ్.
ఓకే. మీకు ముందు ఓకే అండి.
మనకి నియర్ బై ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తాం మ్యామ్ మనం.
సో ఒకసారి కొంచెం ముందే చెప్తే మీరు అవైలబుల్ ఉంటారు.
నేను అవైలబుల్ ఉంటాను మేడం. ఐటమ్ కూడా రెడీ చేస్తాను మేడం. వాళ్ళ కలర్ కాంబినేషన్ ఏది కావాలో కూడా చెప్తే నేను అది రెడీ చేస్తాను మేడం,
ఓకే, ఈ నగైతే పెట్టుకుంటే ఇలా వస్తుందండి. 7800లో వచ్చేస్తుంది. మీకు నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. తను గోల్డ్కి సర్టిఫికేషన్ చేసి పంపిస్తారు మీకు.
చేసిస్తాను మేడం. దాని మీద కూడా మీకు 916 అన్నది ఉంటుంది మేడం. ప్రతి ఐటమ్కి కూడా 916 అని వస్తుంది మేడం.
ఓకే,
మీకు లేబులింగ్ అన్నది వస్తుంది ప్రతి ఐటమ్కి కూడా.
సో ఇప్పుడు చూపించిన ఈ ఐటమ్ అన్నీ కూడా 800 మిల్లీ లోపల ఉంది, 1 gram కూడా లేదు.
అంతే madam, correct ma'am. 1 గ్రామ్ బిలోనే ఉంటుంది మేడం మనకి ఇది.
సో ఈ బీడ్స్కి మేకింగ్ మొత్తం కలిపి
మొత్తం కలిపి ఛార్జే 7,800 రూపీస్ మ్యామ్.
సూపర్ అండి. ఈ నగైతే చాలా బాగుంది. ఇంకా ఇవి కాకుండా వేరే కలర్స్ కూడా దొరుకుతాయమ్మా?
దొరుకుతాయి మేడం. ఇది ఇంకా అన్నిటికీ మ్యాచ్ అవుతుంది మేడం.
ఓకే,
ఇదైతే మల్టిపుల్ కలర్స్లో వచ్చేసింది.
సో వీటికి ఇలాంటి వాటికి ఇయర్ రింగ్స్ ఎలాంటివి సెట్ చేసి ఒకవేళ వీటితో పాటు అవి కూడా.
ఇది రెయిన్బో కలర్. మీరు ఓన్లీ పర్ల్ కావాలంటే పర్ల్ ఇచ్చేస్తాం మేడం మనము. దానికి మీదకి కమ్మలు వచ్చేసి మన దగ్గర వేరే ఉన్నాయి, అవి మళ్ళీ చూపిస్తాము.
Okay
దాని వెనకకి హుక్స్ వస్తాయి అనమాట మనకి, చేంజబుల్స్ వస్తాయి మేడం మనకి.
okay ma'am, next variety చూపించేద్దాము.
Yes ma'am.
Sir ఇవి అందుకోరా?
క్యాజువల్ కస్టమర్తో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నాం మేడం, అంతే.
ఓకే, ఇంకా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది ఎన్ని గ్రామ్స్లో వస్తుంది మ్యామ్ ఈ ఐటమ్?
ఇది వచ్చేసి 11 గ్రామ్స్ మేడం మనకి ఈ ఎలిఫెంట్స్ అన్నది.
ఓకే
ఈ బీడ్స్ కన్నది మళ్ళీ మీరు అవి రియల్ అయితేనేమన్నా దాని కాస్ట్ వేరే ఉంటుంది మేడం. నార్మల్ బీడ్స్ అయితే ఒక కాస్ట్ ఉంటుంది madam. Customer choice madam beads అన్నది మాత్రం.
మ్యామ్, ఇది 11 గ్రామ్స్ ఓన్లీ గోల్డ్ విత్ స్టోన్సా?
లేదు madam, with only gold madam అది.
ఓకే, Stone charge additional.
Additional madam. Stone charge పెద్దగా ఏం చార్జెస్ ఉండదు మేడం మనకి.
Okay.
2000 to 3000 అట్లా చార్జ్ చేస్తాం మేడం. నామినల్గా ఉంటుంది మన చార్జెస్ అన్నది.
So మామూలుగా బయట అయితే లైక్ మేకింగ్.
చాలా చార్జెస్ ఉంటాయి మేడం మనకి మేకింగ్ అదంతా.
సో ఇప్పుడు మనకి మేకింగ్ అది ఎంత వేస్తారు దీనికి? 12 గ్రామ్స్ గోల్డ్ అన్నారు కదా,
మేకింగ్ మేడం, ఇది మొత్తం కూడా బీడ్స్తో కలిపి మనకి 4000 5000 చార్జ్ అవుతుంది మేడం అంతే. బీడ్స్, స్టోన్స్, మేకింగ్ మొత్తం కలిపి మేడం, గోల్డ్ రేట్ కాకుండా మేడం.
గోల్డ్ రేట్ కాకుండా. ఓకే. సో ఓకే, మీరు ఇక్కడ విజిట్ చేసి తీసుకోవచ్చండి. రాలేని వాళ్ళు, మీకు ఆన్లైన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఆన్లైన్లో ట్రై చేయండి. కానీ ఇదైతే సూపర్ ఉంది మ్యామ్, ఎవరికైనా బాగుంటుంది ఈ నగ.
బాగుంటుంది మేడం. Correct madam. ఇది కూడా బీడ్స్ కలర్స్ అన్న ఏదైనా సరే కస్టమైజేషన్ చేసిస్తాను మేడం.
చేయిస్తారు. ఇదండి.
ఇది కూడా జస్ట్ సింపుల్ చోకర్ మేడం. ఇది మనకి 3.5 గ్రామ్స్లో మేక్ చేసాం మేడం.
ఇది ఈ పెండెంట్.
ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంది మేడం. అదే దీన్ని ఇంకా లైట్ వెయిట్ కావాలంటే కూడా మనం చేయొచ్చు మేడం.
సో ఇదైతే 3.5 గ్రామ్స్ గోల్డ్.
అవును మేడం. Yes ma'am. ఈ పర్ల్స్కి చార్జ్ మేడం అంతే.
ఇంకా ఓకే, గోల్డ్ రేట్ కాకుండా అడిషనల్ ఎంత పడిద్ది మొత్తం ఈ నగకి?
2000 అట్లా పడుతుంది మేడం అంతే. ఈ నగకు వచ్చేసి 2000 రూపీస్, 2500 రూపీస్ పడుతుంది మేడం అంతే.
మేకింగ్ అయితేనేమి.
మేకింగ్ అయితే స్టోన్స్, పర్ల్స్ మొత్తం కలిపి మేడం అంతే.
సూపర్. ఓకే, సో ఇవన్నీ మన ఓన్ కస్టమైజేషనే.
అవును మేడం, కరెక్ట్ మ్యామ్, మన కస్టమైజేషనే.
ఓకే,
ఇది వచ్చేసి 12 గ్రామ్స్లో మీకు విత్ టాప్స్ వస్తుంది మేడం. ఇది
ఈ పెండెంట్ అండ్ టాప్స్.
లాగా టాప్స్ కూడా మేడం మనకి ఇది.
ఓకే, మొత్తం 12 గ్రామ్స్ అంటే ఒక తులం పైన 2 గ్రాములు.
ఎస్ మ్యామ్. తులం పైన 2 గ్రాములు మేడం అంతే.
ఓకే, సవరిన్నర.
అంతే మేడం.
సో దీనికి ఏంటంటే గ్రీన్ వైట్ కాంబినేషన్ ఇచ్చారు.
కాంబినేషన్ తోటి చేసాం మ్యామ్.
సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేయిస్తారు.
ఆ కలర్ కస్టమైజేషన్ చేసిస్తాను మేడం.
ఎన్ని రోజులు తీసుకుంటారు మీరు?
ఒక మినిమం అయితే 10 to 15 days ma'am.
10 to 15.
మీకు అర్జెంట్ ఉందంటే 2-3 డేస్లో కూడా మేక్ చేసిస్తాను మేడం. ఎవరైనా US వాళ్ళు కస్టమర్స్ అలా ఉన్నారనుకోండి మేడం, వాళ్ళకి అర్జెన్సీ ఉంటుంది, మనం చేసి ఇవ్వచ్చు మేడం, ప్రాబ్లం లేదు.
Sure ma'am. Okay okay. ఇదండి, ఇది ఎన్ని గ్రాములు?
ఇది వచ్చేసి 2 గ్రామ్స్ మ్యామ్ మనకి.
బా, కానీ ఎంత క్యూట్ ఉంది తెలుసా.
Correct ma'am. దీని లోపల స్టోన్స్ కూడా మనం చేంజబుల్స్ చేసుకోవచ్చు మేడం మీకు కావాలంటే.
ఓకే
ఇంకొంచెం ఎక్కువ పడుతుంది గోల్డ్ అన్నది కాకపోతే
ఓకే ఓకే. 2 గ్రామ్స్ కాకుండా గోల్డ్కి అడిషనల్ ఎంత పే చేయాలండి దీనికి?
మ్యామ్. మ్యామ్ అడిషనల్ మ్యాక్సిమం మన దగ్గర పర్ల్స్ ఇవన్నీ వీటికి 2000 to 2500 కంటే ఎక్కువ ఏం చార్జెస్ చేయం మేడం మనం చిన్న వాటికి మేడం.
ఇలాంటి చిన్న చిన్న వాటికి.
పెద్ద వాటికి 5000 బిలోనే ఉంటుంది మేడం.
ఓకే ఓకే. పెద్ద వాటికంటే ఎన్ని గ్రామ్స్ది మీరు పెద్ద వాటిని అంటారు?
అంటే 12 గ్రామ్స్, 13 గ్రామ్స్ కొంచెం వాటికి వెళ్ళే వరకు మనం కొంచెం క్వాలిటీ అనేది ఎక్కువ మెయింటైన్ చేయాలి కదా మేడం. బీడ్స్ క్వాలిటీ అనేది అంటే కొంచెం మిల్లీస్లో డిఫరెన్స్ రావచ్చు మేడం.
బీడ్స్
ఈ ఐటమ్ అయితే మాత్రం 2 గ్రామ్స్ ఉంది.
అటు ఇటు.
కొంచెం ఎక్కువ కావాలంటే కూడా మనం ఎక్కువ చేసుకోవచ్చు మేడం. అట్లా
ఓకే, భలే క్యూట్గా ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ ఇవ్వండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకోండి. గోల్డ్ రేట్ ఆ రోజు ఉన్న రేట్ కదా మ్యామ్?
ఆ రోజున్న రేటుకే క్యాలిక్యులేషన్ చేసి చెప్తాను మేడం నేను.
ఓకే అండి. సో నెక్స్ట్ ఇంకో క్యూట్ ఐటమ్ అండి. ఇవి కావాలంటే మనం ఇంకా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు మేడం. ఇది వచ్చేసి మనకి ఇది 3.5 గ్రామ్స్లోనే చేసాం మేడం. ఇది ఎస్ మ్యామ్.
3.5 గ్రామ్సే, కానీ ఇంత పెద్దగా అనిపిస్తుంది చూడ్డానికి.
ఇది ఎస్ మ్యామ్, కరెక్ట్ మ్యామ్.
సో ఇవంతా ఎక్కువ సీజెట్స్.
చాలా లైట్ వెయిట్ మ్యామ్. అవును మేడం, సీజెడ్స్ ఫ్రేమింగ్ అన్నది మాత్రం చేసాం మేడం.
ఈ ఫ్రేమ్ అనేది గోల్డ్, బ్యాక్ ఇలా వస్తుందండి.
ఇది ఎస్ మ్యామ్.
ఈ బీడ్స్ ఏంటి మ్యామ్?
ఇవి నార్మల్ ఆనెక్స్ బ్రీడ్సే మేడం ఇవన్నీ కూడాను.
ఆనెక్స్.
మీరు కాస్ట్లీ కావాలంటే మీ దగ్గర యూఎస్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది మనకి ఎలాగంటే కస్టమైజేషన్కి ఇస్తారు మేడం. వాళ్ళు బీడ్స్ తెచ్చుకుంటారు, అవి ఇస్తారు మేడం.
అక్కడి నుంచి తెచ్చి వాళ్ళకి అక్కడ ఎగ్జిబిషన్స్ ఉంటాయి.
కరెక్ట్ మ్యామ్, ఆ బీడ్స్ ఇస్తారు. దానికి తగ్గట్టు వెయిట్ కూడా పెట్టించుకుంటారు మేడం వాళ్ళు మనకి ఎక్కువ.
ఓకే, కొంచెం ఎక్కువ వెయిట్ పెట్టించేసుకొని ఎలా కావాలంటే అలా చేయించుకో.
ఎలా కావాలంటే అలాగా మేడం. బీడ్స్ క్వాలిటీని బట్టి మనం చేస్తాం మేడం.
మన దగ్గర పెద్ద ఆర్నమెంట్స్.
ఇది 13,500 మేడం. ఇది పీస్ ప్రైస్ మేడం ఇది.
ఓకే. సో
ఈ బీడ్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి మేడం. చాలా యూనిక్ పీస్ ఇది కూడా మనకి.
ఓకే, ఇదేంటండి అసలు దీంట్లో ఉండేటివి?
ఇవి ఫ్యాన్సీ బీడ్స్ మేడం. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న బీడ్స్ మేడం.
ఓకే, ఇదైతే పీస్ రేటు 13,000 రోజ్ గోల్డ్ అన్నట్టుందిగా,
500 మేడం ఇది మనకు. అంటే అది ఫినిషింగ్ అలా ఇచ్చాం మేడం మన అంతే.
కానీ ఇది 22 క్యారెట్స్ అయినా?
అవును మేడం, అన్నీ 916 మేడం మన దగ్గర.
916.
అన్నీ 916 మీకు బ్యాక్ స్టాంపింగ్ వస్తుంది మేడం.
సూపర్. ఓకే, పెద్ద ఐటమ్స్ కూడా చేయిస్తారా మీరు?
చేయిస్తాను మేడం, కానీ ఎక్కువ అన్నది ఇదే అనమాట.
ఓకే,
యుఎస్ కస్టమర్స్కి బాగా ఎక్కువ పెద్ద ఐటమ్సే ఎక్కువ చేయించుకుంటారు మేడం మన దగ్గర.
లైట్ వెయిట్లు ఎక్కువ. ఓకే, సో ఈ నగ ఇదైతే ఇంకా సూపర్ డూపర్ హిట్ అయిన నగ అండి.
అవును మేడం, కరెక్ట్ మేడం.
మొత్తం ఈ ఫ్లవర్స్ ఎన్ని గ్రామ్స్లో వచ్చాయండి?
ఇది 5 గ్రామ్స్ మేడం మనకి.
5 గ్రామ్స్. అటు 5 ఇటు 5, అంటే ఒక్కొక్కటి హాఫ్ గ్రామ్లో వచ్చేస్తుంది.
Yes ma'am. అవును madam, correct ma'am.
ఓ nice అండి. ఓకే, సో ఇది కాకుండా ఈ making బీడ్స్కి ఎంత అండి?
Ma'am ఈ బీడ్స్ వచ్చేసి మనకి 3500 అవుతాయి మేడం.
ఓకే, నైస్. ఇదండి?
ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఇది డిటాచబుల్ చేసుకోవచ్చు మేడం. ఇది జస్ట్ మనము 1.5 గ్రామ్లో అలా చుట్టిచ్చేసాం మేడం అంతే. జస్ట్ సింపుల్గా ఉంటుంది. ఏ dresses కి కానీ పిల్లలు కానీ ఏదైనా మ్యాచింగ్స్ వేసుకోవాలంటే అలాగా చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
యూనిక్గా ఉంటుంది అనమాట ఇది.
అంటే ఈ బీడ్స్ అన్నీ నార్మల్వి, లోపల చుట్టింది మాత్రమే gold.
లోపల చుట్టింది మాత్రమే Gold madam. మనం ఇది చుట్టించింది 1.5 వరకు వస్తుంది మీకు.
ఓకే, nice.
ఇంక ఇది ఇంకా లెంత్ కావాలంటే కూడా మనం లెంత్ చేయొచ్చు మేడం దీన్ని.
ఓకే
ఈ బీడ్స్ బదులు మీరు వేరే ఇంకేదైనా కస్టమైజేషన్ చేయమంటే కూడా చేస్తాను మేడం.
ఓకే అండి.
ఈ కమ్మలు మీకు దీనికి టాప్స్ కావాలంటే ఒక ఎలిఫెంట్ చుట్టించేసి ఇస్తాను మేడం.
ఓకే,
మీరు కింద డిటాచబుల్స్ చేసుకోవచ్చు మేడం మనకి.
సో అదే మీరు ఇంత పెద్ద చేయమన్నా చేస్తారు, ఇంతవైనా ఏ కలర్ అయినా.
చేస్తాను మేడం. అది మీరు కస్టమర్ చాయిస్ అనమాట. ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ చేసి ఇస్తాను మేడం.
ఓకే, సో పాంచ్లాడానా మ్యామ్ ఇది?
ఎస్ మ్యామ్, పాంచ్లాడా మేడం.
ఓకే
ఇది మనం చాలా తక్కువ వెయిట్లో చేసాం మేడం. ఇది కస్టమర్ చాయిస్తోని వాళ్ళు నాకు ఇలా పర్పుల్లో కావాలి, ఎక్కడా కూడా పర్పుల్ అన్నది యూజ్ చేయరు కదా మేడం ఎక్కడ అట్లా, అందుకోసం మనల్ని అడిగారు మేడం కస్టమరు, నాకు మల్టీ కలర్ ఉండాలి, అన్నిటికీ జెంట్స్కి కూడా కుర్తాస్కి యూజ్ అవుతుందని చెప్పేసి వాళ్ళు ఇలా డిజైన్ చేయించుకున్నారు మేడం కస్టమర్.
ఓకే
ఇది 24 గ్రామ్స్లోనే చేసి ఇచ్చాం మేడం మనం.
ఓకే, నైస్.
ఇది ఫ్రేమ్స్ ఇచ్చాను మేడం, అంటే సపోర్ట్ ఉండాలి కదా మేడం, లేకపోతే అది ఇలా టర్న్స్ అవుతుంది.
సో ఇక్కడ కూడా ఇలా ఫ్రేమ్ తీసుకున్నారు. యా, దగ్గరకు వెళ్ళిపోతుంది.
అవును మేడం, అందుకోసం మనం ఇలా ఇది వర్క్ చేసాం మేడం ఇక్కడ.
ఓకే ఓకే అండి. 12 గ్రామ్స్ additional, 24 గ్రామ్స్ అడిషనల్గా ఎంత అయిందండి?
లే మేడం, 24 గ్రామ్స్. ఇది పర్ల్స్ వచ్చేసి వీటికి వాళ్ళు రియల్ పర్ల్స్, మంచి పర్ల్స్ యూజ్ చేసుకున్నారు madam. So carat wise pearls అనమాట ఇవి.
సో అది అగైన్ చాయిస్ పడింది.
8,000 దాకా అవుతుంది మేడం మనకు. అది ఎన్ని క్యారెట్స్ మీకు అది పెట్టేసి నేను తీసుకుంటాను మేడం ఛార్జ్ కూడా.
సో జనరల్గా ఏంటంటే అండి, ఇది మామూలుగా 24 గ్రామ్స్లో అంటే నిజానికి కష్టమే. అంటే గోల్డ్ స్టోన్స్ కాకుండా గోల్డే 24.
అవును మేడం, అవును మేడం, కరెక్ట్ మ్యామ్.
ఓకే అండి, నైస్.
ఈ ఫ్రేమ్ వర్క్తో కూడా కలిపి మేడం ఇది మొత్తం కూడాను.
యా, ఓకే అండి. మీరు పెట్టుకున్న నగండి?
నేను పెట్టుకున్నది 4.7 గ్రామ్స్ మేడం ఇది.
ఓకే, బిలో 5 గ్రామ్స్లో.
Yes ma'am.
Super అండి, నైస్. బా,
ఇది కూడా కస్టమర్ కస్టమైజేషన్ కావాలని ఇలాగా పర్పుల్ కలర్ ఇప్పుడు అన్నది ఇది ఫ్యాషన్ ఉంది కదా మేడం, సో దానికోసం చేయించుకున్నారనమాట వాళ్ళు ఇలాగా.
అవునండి, మంచి Colour combination అండి, look అయితే చాలా బాగా వచ్చింది.
Yes ma'am, correct ma'am. అవును మ్యామ్.
అండ్ ఇది మ్యామ్?
ఇది మనకి 9 గ్రామ్స్లో వస్తుంది మేడం ఇది.
ఓకే
ఓన్లీ కొంచెం పెద్దవాళ్ళు కానీ అలా యూస్ చేయడానికి కావాలని మేడం.
ఓకే ఓకే. సో పెద్దవాళ్ళు అంటే ఎవరైనా వాడచ్చు.
అంటే ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. ఇది కొంచెం ఏజ్డ్ వాళ్ళు నాకు ఇలా కావాలి, సైడ్కి పెండెంట్ వేసి ఇలా చెయ్యండి అంటే ఇలా చేసాం మేడం మనం ఇది.
ఓకే. ఓకే అండి, చాలా బాగా వచ్చింది. అంటే వేరే ఇలాంటి పెండెంట్స్ ఉంటాయి మన దగ్గర సెలెక్ట్ చేసుకోవడానికి?
ఉంటాయి మేడం, సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే.
మీరు ఏ ఫోటో చూపించినా కూడా మనం కస్టమైజేషన్ చేసి ఇస్తాను మేడం నేను.
ఎన్ని రోజులు పడుతుందండి?
ఒక 10 to 15 days పడుతుంది మేడం.
మేక్ చేసి చేస్తారు.
అవును మేడం.
నైస్. ఈ కలర్ కూడా బాగుందండి, trending and ఎవరైనా పెట్టుకోవచ్చు.
Yes ma'am, correct ma'am. కొంచెం అవును మేడం, అన్ని sarees కి కూడా మనకు మ్యాచింగ్ అవుతుంది మేడం ఇది.
<laughs> నైస్. ఓకే అండి. సో పాంచలాడాలో వన్ మోర్ బ్యూటిఫుల్ item.
అవును మేడం, ఇది 14 గ్రామ్స్లోనే చేసాం మేడం. చాలా లెస్ ప్రైస్లో చేసాం మేడం. లెస్ వెయిట్ ఉంటుంది మనకి ఇది.
Okay.
ఓన్లీ చైన్ మాత్రం 14 గ్రామ్స్ మేడం.
ఇవన్నీ కూడా గోల్డ్, Russian emerald.
మొత్తం మేడం గోల్డ్ మేడం అదంతా కూడాను. కింద మళ్ళీ ఇక్కడ పర్ల్స్ కూడా అల్లకం అవుతుంది కదా మేడం ఇది, ఈ బీడ్స్.
యా, నైస్ వన్ అండి, చాలా క్యూట్గా ఉంది.
Yes ma'am.
Yeah, బాగుందండి, మంచి సెట్ ఇది. అంటే ఇలా కూడా చేయించుకోవచ్చు, ఇది పింక్ కూడా పెట్టించుకోవచ్చు.
ఈ టాప్స్ కూడా మనకి 4 గ్రామ్స్లోనే మేడం అయ్యిందనమాట. చాలా లైట్ వెయిట్లోనే అయింది ఇది.
ఓ సూపర్ అండి. ఓకే, నైస్ వన్ అండి, చాలా అంటే చాలా బాగుంది.
Yes ma'am.
So next ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాం.
Yes ma'am.
So some more designs అండి కస్టమైజేషన్లోనే.
Yes ma'am.
Okay, చెప్పండి మ్యామ్ దీని గురించి.
ఇది వచ్చేసి 12.5 గ్రామ్స్ మ్యామ్ ఇది.
Only 12 and అంటే ఇక్కడ వచ్చిన క్యాప్స్ ఇవి.
Yes ma'am. మొత్తం కలిపే మ్యామ్ మనకి ఇది.
ఓకే, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, మల్టీ కలర్ శారీస్కి.
ఎస్ మ్యామ్. మధ్యలో మనకి పంప్కిన్ బీడ్స్ యూస్ చేసాం మేడం, కస్టమర్ చాయిస్ ప్రకారం ఇది మనము.
సో ఇదేంటంటే పేస్టల్ శారీస్కి కూడా వాడచ్చు, పేస్టల్ dresses కి డార్క్ చేయొచ్చు.
అవును మ్యామ్, డార్క్ sarees ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు మనం, లైట్ sarees అయినా యూస్ చేయొచ్చు మేడం.
Yeah ma'am.
ఇంకా మనం పర్ల్స్ కూడా యూస్ చేసాం కాబట్టి అన్ని sarees కి మ్యాచ్ అవుతుంది మేడం మనకి, multipurpose లాగా ma'am.
మల్టీపర్పస్ లాగా. So light and dark combination మనం దేనికైనా యూస్ చేసేలా క్రియేట్ చేశారు.
correct ma'am. అవును మ్యామ్.
అండ్ వీళ్ళ దగ్గర వీటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయండి, మీకు కావాల్సినట్టు, లేకపోతే మేకింగ్ కూడా చేసి ఇచ్చేస్తారు.
అవును మ్యామ్. అవును మ్యామ్. మేకింగ్ చేసిస్తాను మేడం, మీరు కస్టమైజేషన్ ఏది చెప్పినా చేసిస్తాను మేడం.
ఇదండి
ఇది కూడా మనకి 2.5 గ్రామ్స్ మ్యామ్ ఇది.
ఓన్లీ 2.5 CZ ఇవంతా కూడా.
ఎస్ మ్యామ్. అవును ma'am, correct ma'am.
So అన్నిటికీ 92.9 916 సారీ.
916 ma'am ఇవి. అవును మ్యామ్. ఇది స్టోన్ కూడా మనకి కార్వింగ్ స్టోన్ అన్నది వస్తుంది మేడం ఇది. మిడిల్లో స్టోన్.
ఓకే.
ఈ స్టోన్ కూడా మీరు డిజైనింగ్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం choice madam, customer choice.
Okay అండి. ఇక్కడ అక్కడక్కడ గ్రే వేసారు, ఇక్కడ కూడా అదే ఇలా.
అవును మేడం, అంటే దానికి వాళ్ళకి కనిపించాలి కదా మేడం, పర్ల్స్ మధ్యలో మనం ఆ కాంబినేషన్ అనేది మ్యాచ్ చేసాం మేడం.
సో మామూలుగా మనం ఏదైనా పెద్ద షాప్కి వెళ్తే ఇట్లాంటి చిన్న చిన్న ఐటమ్స్ తొందరగా దొరకవు.
దొరకవు మ్యామ్, కరెక్ట్ మ్యామ్.
సో తను ఏంటంటే లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే డీల్ చేస్తున్నారు కాబట్టి మంచి వండర్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి, cute cute stuff.
అవును madam. Yes ma'am. Yes ma'am.
Okay, ఇదండి.
ఇది వచ్చేసి మనకి విత్ టాప్స్ ఉన్నాయి మేడం. ఇది సెట్ వచ్చేసి మనకి 14 గ్రామ్స్ మ్యామ్.
ఓకే, విత్ టాప్స్తో 14 గ్రామ్స్.
అవును మేడం.
ఓకే అండి. సో ఇదైతే ఇంకా జస్ట్ దీనికి మాత్రమే.
ఇది జస్ట్ కాడలు తీసుకొని మళ్ళీ మనం జస్ట్ కొంతమంది సింపుల్గా ఇట్లా కిట్టి పార్టీస్కి అట్లా యూస్ చేస్తారు కదా మేడం. ఇప్పుడు అందరూ కూడా కిట్టి పార్టీస్కి ఎవ్రీ మంత్ వేసింది వేయకుండా వేస్తున్నారు కాబట్టి సో దానికోసం మనం ఇది కస్టమైజేషన్ చేశాను మేడం.
<laughs>
2 గ్రామ్స్ మ్యామ్ అంతే, మనం సింపుల్గా చేసాం అంతే మ్యామ్.
ఓకే, ఓన్లీ 2 గ్రామ్స్.
మనం ఈ బీడ్స్ కొంచెం మనకి 5000 వరకు పడతాయి మేడం.
ఇవి బీడ్స్ అండి.
ఇవి కొంచెం ప్రీషియస్ వాడాం మేడం మనం, దానివల్ల కొంచెం cost పడతాయి.
Okay, as per the చాయిస్.
అంతే మేడం, కరెక్ట్ మ్యామ్.
సో ఇంకొంచెం తక్కువ రేట్లో కావాలి అనుకున్నా.
తక్కువ రేటు కావాలన్నా మనం 1500 to 2000 మధ్యలో చేయమన్నా చేసిస్తాను మేడం నేను.
ఓకే. సో ఇలాంటి వాటికి ఇప్పుడు ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్. మీకు తన దగ్గర మంచి ఇయర్ రింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇదైతే బుట్ట డిటాచబుల్ కదా మ్యామ్?
Yes ma'am.
So ఇది ఎన్ని గ్రాములు ఉందండి?
ఇది వచ్చేసి మనకి 3.5 గ్రామ్స్ వరకు వస్తుంది మేడం మనకి.
3.5 గ్రామ్స్. ఎన్ని రకాల బుట్టలు ఉంటాయి మ్యామ్? ఎన్ని కలర్స్లో ఉంటాయి?
మనకి మీ కస్టమర్ చాయిస్ మేడం. sarees కి మ్యాచింగ్స్ కొంతమంది చెప్తారు మేడం. అలా ఏ కలర్ కావాలంటే దానికి నేను చేసిస్తాను మేడం.
ఇలా డిటాచ్ చేసేసుకోవచ్చు.
అన్ని డిటాచబుల్ మేడం. కింద హుక్ ఉంటుంది బ్యాక్ సైడ్ మనకి.
ఓకే.
ఆ హుక్కి మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేంజబుల్ చేసుకోవచ్చు మేడం.
అంటే పెద్దవాళ్ళ మామ అయితే ఇట్లా ఓన్లీ స్టడ్ లాగా పెట్టుకోవచ్చు.
అవును మేడం, పెట్టుకోవచ్చు. మనకు కావాలంటే కింద మనం ఏదైనా ఇలాంటి డ్రాప్స్ కూడా మనం వాడుకోవచ్చు మేడం.
Okay. Okay. Okay.
ఇవన్నీ కూడా మన దగ్గర ఒకటి ఏంటంటే మేడం, ప్రతిదీ కూడా డిటాచబుల్ ఆప్షన్ అన్నది ఉంటుంది మేడం మన దగ్గర. ఒక Item తీసుకొని దాన్ని 10 విధాలుగా యూస్ చేసుకోవచ్చు మేడం Customer అన్నది అనమాట మనకి.
Okay. Okay. సో ఇలాంటి డ్రాప్స్ ఇస్తారండి?
డ్రాప్స్ కూడా మనకి చేస్తాను మేడం కస్టమర్కి.
ఓకే అండి. నైస్. ఇంకొన్ని ఇయర్ రింగ్స్ చూపిద్దామా మ్యామ్? ఇవి కూడా బాగున్నాయండి చాంద్బాలి స్టైల్లో.
Yes ma'am. చాంద్బాలి మేడం, అంటే లైట్ వెయిట్ మేడం, పెద్దగా ఎక్కువ కలెక్షన్ లేవన్నమాట. మొన్ననే శ్రావణ మాసం అయిపోయింది కదా మేడం, సో చాలా వరకు శ్రావణ మాసంలో స్టఫ్ అంతా సేల్ అయిపోయింది మేడం.
సేల్. <laughs> ఇది ఎంత గ్రామ్స్ అండి ఈ ఇయర్ రింగ్స్?
అట్లానే మనకి ఇది 6.5 గ్రామ్స్ మ్యామ్.
ఓకే. నైస్. ఇదండి?
ఇది స్మాల్ బుట్ట మేడం ఇది మనకి. ఇది కూడా కిందకి డిటాచబుల్ మేడం మనకి ఇది కూడా.
ఓకే. ఓకే అండి. నైస్. ఓకే.
ఇంకా ఇలాంటి కమ్మలు కూడా మనము చాలా తక్కువ వెయిట్ మేడం, 1.5 గ్రామ్లో 2 గ్రామ్స్లో కూడా చేసిస్తాం మేడం మనం.
Okay.
ఇవి బ్యాక్ Hook వస్తుంది అనమాట దానికి.
Okay. ఓకే.
అదే మీకు హుక్ అయితే తక్కువ వెయిట్ మేడం, కొంచెము స్క్రూ వచ్చిందంటే మనకు 2.5 గ్రామ్స్ వరకు మేకింగ్ చేయొచ్చు మేడం మనం. ఇది గిఫ్ట్ పర్పస్ అలా కూడా బాగా తీసుకుంటారు మేడం.
Oh!
ఇది
ఓకే. మనం పెట్టుకున్న బాగుంటాయండి.
చాలా బాగుంటుంది మేడం, హెవీ సెట్ లాగా వస్తుంది మేడం మనకు. అది
అంటే ఇలాంటి బీడ్స్ మీదకి మళ్ళీ మనం అంతంత కాస్ట్ పెట్టలేం కాబట్టి
పెట్టలేం కాబట్టి మనం 1-1.5 గ్రామ్లో కూడా మనం మేకింగ్ చేసి ఇస్తాం మేడం కస్టమర్కి.
స్టైల్ ఉందండి. బాగుంది అసలు.
అవును మేడం, అంటే పిల్లలు కూడా పెట్టుకోవచ్చు కదా మేడం, పిల్లలు ఎక్కడ పోగొడతారో మనకి టెన్షన్ ఉంటుంది కదా మేడం.
ఓకే. అవును. అవును.
అలా కూడా లేకుండా మనము ఈజీగా క్యారీ చేస్తారు మేడం పిల్లలు కూడా.
చేయొచ్చు. ఇది చూసారా? ఇది ఇట్లాంటి కమ్మలు ఉండేవాళ్ళు ఈ ఫ్రేమ్ తీసేసుకోవచ్చు.
అదే మేడం, ఇది కొంచెం వాళ్ళు పెద్దవాళ్ళు కస్టమైజేషన్ చేయించమన్నారు మేడం. వాళ్ళ కమ్మకి మనకి కింద ఏదైనా ఫ్రేమింగ్ కావాలి అని అడిగారు మేడం మనల్ని.
హ్మ్. హ్మ్.
సో మనం అలా చేయడం జరిగింది మేడం. అంటే బోరింగ్గా అందరూ కింద ఫ్యాన్స్ లైక్ అలా చేశారు కదా మేడం, మనం కొంచెం యూనిక్గా చేసాం మేడం ఇది డిజైనింగ్ అన్నది.
సో ఇప్పుడు నైస్ అండి. బాగుంది. చాలా బాగుంది. ట్రయాంగిల్ ఫ్రేమ్ అండి.
Yes ma'am.
And ఇదొక సెట్.
ఇది చాలా ట్రెండీ ఐటమ్ మేడం. సేమ్ ఇదే లాకెట్ లాగా కూడా చేసామన్నమాట మనం ఇది.
ఓకే. ఎంత క్యూట్‌గా ఉందో.
అవును మేడం, ఫ్లవర్స్తో చేసాము.
నైస్ అండి. బాగా వచ్చింది అసలు.
అవును మేడం, ఇవైతే ఒక 100 సెట్స్ దాకా సేల్ చేసి ఉంటాను మేడం నేను ఇప్పటికీ.
ఎన్ని గ్రామ్స్‌లో వస్తది ఇది?
మనకి ఇది 5 to 6 గ్రామ్స్లో వస్తుంది మేడం. తక్కువ వెయిట్లో కావాలంటే కూడా ఇంకా చేయొచ్చు మేడం మనం ఇది.
కానీ ఎక్కువ గ్రాండ్ లుక్ ఉంది.
ఎస్ మ్యామ్, అంటే మనకి ఒక 1 తులా లుక్ లాగా వస్తుంది మేడం మనకు అది.
స్టోన్స్ వల్ల. హ్మ్. ఇదొక సెట్ అండి.
ఇది కొంచెం వెయిట్ ఎక్కువ కావాలని కస్టమర్ అడిగి చేయించుకున్నారు మేడం. ఇది 11 గ్రామ్స్ ఉంది మేడం ఇది.
హుహు. ఓహ్! నైస్ అండి.
ఓకే. ఇంకా?
ఇది మేడం, ఇది బుట్ట కూడా డిటాచబుల్ మేడం. ఇది హుక్ మేడం. ఇట్లా బ్యాక్ హుక్ చేసామంటే మనకు తక్కువ వెయిట్లో వస్తుంది మేడం.
ఓకే.
ఇది కూడా డిటాచబుల్ అనమాట.
ఓకే.
ఇది మనం ఇందాక పాంచలడ సెట్ చూపించాం కదా మేడం, దాని సెట్ కస్టమర్కి చేసాం మేడం.
ఓకే.
ఇది
నైస్ అండి. ఇది ఒట్టిగా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం కావాలన్నా కూడా.
sarees మీద కానీ, లేదంటే ఈ విధంగా dresses కి కానీ సింపుల్గా నీట్గా బాగుంది సెట్ అయితే.
అవును మేడం, దేనికైనా పెట్టుకోవచ్చు మేడం. అవును మేడం.
నైస్ వన్ అండి. సో ఎస్పెషల్లీ ఈ బీడ్ నగలకి ఇలాంటి లైట్ వెయిట్ అయితే ఇంకా బడ్జెట్లో వచ్చేస్తాయి.
మేడం ఇప్పుడు మనకి ఒక్క మీరు ఈ టాప్స్ తీసుకున్నారనుకోండి మేడం, కింద ఎన్నో చేంజబుల్స్ కూడా మనం చేసిస్తాం మేడం కస్టమర్కి. ఇది కూడా చేంజబులే అనమాట.
ఓకే.
మళ్ళీ మీకు బ్యాక్ హుక్ దానికి స్క్రూ మొత్తం కావాలంటే మళ్ళీ మనకి 1-1.5 గ్రామ్ అవుతుంది కాబట్టి సో కస్టమర్కి ఇది కూడా మనం చేసి ఇవ్వగలుగుతాం మేడం మనము.
యా. ఓకే అండి. సో ఇలా ఇంకా చిన్న చిన్న ఇలా బుడ్డి ఇయర్ రింగ్స్ ఉన్నాయి పిల్లలకి, చూడండి ఎంత బాగుందో. ఎన్ని గ్రామ్స్ అండి అవి?
ఇవి 3 గ్రామ్స్, 2.5 గ్రామ్స్ అట్లున్నాయి మేడం అవి.
ఓకే. సో మేకింగ్ అది ఎంత పడిద్దండి?
వీటికి పెద్దగా ఏం తీసుకోం మేడం, 500 అట్లా అంతే మేడం.
అంతేనా?
అంతే మేడం.
మళ్ళీ పీస్ రేట్ అని అదని ఇదని అసలు.
లేదు లేదు మేడం, లేదు లేదు మేడం,
సో అంటే గ్రామ్స్ ఎన్ని గ్రామ్స్ ఉంటే అంత రేటు.
అంత వెయిట్ మేడం. మీకు అది పెడతాను నేను.
స్ట్రాంగ్గానే ఉంది చూడ్డానికి, ఇట్లా బాగుందండి. ఓకే, నైస్ వన్ అండి. సో ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్. ఇంక ఇవే కాకుండా మనకి ఇక్కడ ఇలాంటి బ్యూటిఫుల్ ట్రెండింగ్ సెట్స్ ఉన్నాయండి. ఇవన్నీ మీరు ఆర్డర్ మీద చేయించుకోవచ్చు, లేదంటే రెడీ టు డిస్పాచ్ ఉండేవి అలా కూడా తీసేసుకోవచ్చు. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది మ్యామ్?
ఇది వచ్చేసి మనకి కొంచెము వెయిట్ ఎక్కువలో చేసాం మేడం మనం ఇది. సో 4 గ్రామ్స్ అబోవ్ పడుద్ది మేడం దీనికి.
ఓకే అండి. అండ్ ఇది బాగా ట్రెండింగ్ అటండి.
అవును మేడం.
ఎంత అండి ఇది?
ఇది 13,500 మేడం. ఇది కూడా 13,500 ma'am piece wise లాగా.
30 అంటే పీస్ why ఎన్ని గ్రామ్స్ ఉంటుంది మ్యామ్ దీంట్లో గోల్డ్?
ఇది తక్కువనే ఉంటుంది మేడం, 1 గ్రాము 1.5 గ్రామ్ లోపటే వస్తుంది మేడం మనకి ఇది.
ఓకే.
అంటే దీని క్యాప్స్ అది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది మేడం అంతే.
Okay. So same model ear ring కూడా సెట్ చేసుకోవచ్చు.
చేసిస్తాను మేడం ఏదైనా.
ఓకే అండి.
ఓకే.
సో ఇంకొక సూపర్ ఐటమ్ అండి. కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. చెప్పండి మ్యామ్ దీని గురించి.
ఎస్ మ్యామ్, ఇది పర్ల్సే మేడం. కాకపోతే మనకి లాంగ్ డిస్టెన్స్ నుంచి చూసే వాళ్ళు గోల్డ్ బాల్స్ అనుకుంటారు మేడం. ఇది ఓన్లీ మనకి పర్ల్సే.
ఓకే.
ఇది ఛార్జ్ వచ్చేసి 5200 పడతాయి మేడం ఈ pearls.
Semi precious.
అవును మేడం.
ఓకే.
ఇది వచ్చేసి రోజ్ ఫ్లవర్కి మనం దాని మీద కార్వింగ్ డిజైనింగ్ అన్న చేసాం మేడం. ఇది గోల్డ్ ఫ్రేమింగ్ మేడం.
సో ఇదంతా గోల్డ్ ఫ్రేమా?
దాని కింద కూడా మనకి గోల్డ్ ఫ్రేమింగ్ చేసి దానికి మీద మొత్తం కూడా ఫ్లవర్ని కవర్ చేసాం మేడం మనము.
ఓకే. సో ఇక్కడ గోల్డ్ యూజ్ చేశారు ఎక్కువగా.
అవును మేడం. ఇక్కడ మీద కూడా ఈ పెట్టెలకి మొత్తం యూజ్ చేసింది కూడా గోల్డే మేడం. అది చాలా సన్నగా తీగ తీసి చేయాలి మేడం అది డిజైనింగ్ అన్నది.
ఓకే అండి. ఎన్ని గ్రామ్స్లో ఉందండి?
3.3 గ్రామ్స్ ఓన్లీ మేడం అది.
ఓన్లీ 3.3.
అంతే మేడం.
పర్ల్స్ ఒక 5000, 5200.
5200 పడతాయి మేడం ఇవి. Yes ma'am.
నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మీరు ఏ రోజు చూసిన గోల్డ్ రేట్ ఆ రోజు.
Yes ma'am, పెట్టుకోవచ్చు మేడం. ఆ రోజు ఉంటుంది మేడం మనకి.
ఓకే, నైస్ వన్ అండి. ఇది ఒకటి చూడండి.
చాలా క్యూట్ ఐటమ్ అండి ఇది కూడా. ఇది గోల్డ్ అమ్మా పైన?
ఎస్ మేడం, దాని మీద కూడా డిజైనింగ్ చేసింది మేడం. అది కూడా మనం ఒక కస్టమర్ వాళ్ళు బటర్ఫ్లైతో కావాలి, కామన్ పెండెంట్స్ అయిపోతున్నాయని అనేసి అంటే అలా చేసాం మేడం మనం.
WOW! ఓకే అండి. దీనికి ఇట్లా డిఫరెంట్ కలర్స్ కస్టమర్ సెలెక్షన్ మీద.
కలర్ కాంబినేషన్ వాళ్ళ చాయిస్ తోటే చేసాం మేడం మనం ఇది.
ఓకే. ఇది ఎన్ని గ్రామ్స్ పడింది మ్యామ్ బటర్ఫ్లై ఇది?
ఇది 3.5 grams ma'am.
3.5. లోపల యూజ్ చేసిందంతా?
ఇది మామూలు స్టోన్ మేడం, ఇట్లా బటర్ఫ్లై అన్నది దొరుకుతుంది మేడం.
సో దాని మీద సూపర్ ఉందండి, చాలా బాగుంది.
దానికి మనము ఇలా డిజైనింగ్ చేసాం మేడం. Yes ma'am. Yes ma'am.
చెప్పండి మ్యామ్.
ఇది కూడా మనకి 7 గ్రామ్స్లోనే చేసాం మేడం మనం. ఇది పంప్కిన్ బీడ్స్ యూజ్ చేసాం మనం ఇది.
ఓకే ఓకే, నైస్ కలర్ అండి, కలర్ అది బాగుంది. ఇవి సెమీ ప్రీషియస్ అమ్మా?
అవును మేడం, ఇవి పంప్కిన్ ఒరిజినల్స్ యూజ్ చేసాం మేడం మనం కస్టమర్ చాయిస్ ప్రకారం మనం.
ఓకే
సో మనకి ఇవి 8,000 వరకు అలా ఛార్జ్ అవుతాయి మేడం.
ఓకే ఓకే అండి. సో ఇదండి, ఇదైతే చాలా క్యూట్ ఉంది, సింపుల్గా.
అవును మేడం.
ఎంత అండి అది?
ఇది 3.5 గ్రామ్స్ మ్యామ్ మనకి ఇది.
గోల్డ్. ఇవండి ఈ బీడ్స్?
అవును మేడం. ఇవి ఒరిజినల్స్ మేడం.
Okay ma'am.
ఇది పీస్ వైజ్ మేడం 7,500 మేడం మనకి ఇది.
Okay, 7500. So ఇది గోల్డ్ పైపింగ్.
500 madam ఇది. అవును మేడం, ఆ పైప్స్ అనేవి గోల్డ్ మేడం అంతే.
ఓకే
కస్టమర్ చాయిస్ ప్రకారం ఇప్పుడు చాలా చేసాం మేడం మనం ఇందులో. దానిలోనూ ఇది ఇంకొక వెరైటీ మేడం. ఇది కొంచెం వెయిట్ ఎక్కువ మేడం ఇది.
ఓకే, ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుంది మ్యామ్?
ఇది వచ్చేసి 3 గ్రామ్స్, 2.5 to 3 మధ్యలో వస్తుంది మేడం ఇది.
సో రెండు వైపులా ఇదేంటి అసలు మీనాకారి వర్క్, ఇక్కడ గోల్డ్ అనేది ఇది మాత్రమే గోల్డ్.
అవును మేడం, బీడ్స్ అలా. అవును మేడం, పైప్స్ మాత్రమే గోల్డ్ మేడం.
ఓకే, ఇవి బీడ్స్ రెడీమేడ్గా దొరుకుతాయి.
అవును మేడం, రెడీమేడ్గా దొరుకుతాయి మేడం మనకి.
ఓకే మ్యామ్, నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇలాంటి బీడ్స్లో మీకు ఇక్కడ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
మేడం
ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది మ్యామ్
ఇది వచ్చేసి మనకి 15,000 పీస్ ప్రైస్ అట్లా వస్తుంది మేడం ఇది.
పీస్ ప్రైస్? ఇది గోల్డ్ బాలా హాలో వస్తుంది లోపల,
అవును మేడం. అవును మేడం, ఇవన్నీ వచ్చేసి మనకి 2 గ్రామ్స్ లోపట్నే రెడీ చేయడం అయింది మేడం. ఇక్కడ బీడ్స్ మధ్యలో తీగ మాత్రమే చేసాం మేడం.
తీగ మాత్రమే గోల్డ్. ఓకే,
అంటే ఫ్యాన్సీగా వేసుకోవాలి, కిట్టి పార్టీస్కి వేసుకోవాలి, మనం టెంపుల్స్కి వాడాలి అలా అని అంటే మనం యూస్ చేయొచ్చు మేడం.
ఇది ఎన్ని గ్రామ్స్ మ్యామ్?
ఇవన్నీ అంతే మేడం 2 గ్రామ్స్లో. అది మళ్ళీ మనకి పోకుండా కూడా ఆ తీగ మీదకి మనం క్యాప్స్ వేసి చేసాం మేడం కస్టమైజేషన్.
ఓకే
కొంచెం ఈ కలర్ అనేది different colour madam, common colour కాకుండా కొంచెం డిఫరెంట్ అడిగారు మేడం.
ఓకే, ఇదేంటంటే ఇక్కడ క్యాప్ తీసుకున్నారు, ఆ ప్రీమియం లుక్ ఇవ్వడానికి ఇక్కడ క్యాప్స్ ఇచ్చారు పర్ల్కి ఈ స్టోన్కి.
అవును మేడం, కరెక్ట్ మ్యామ్. అవును మ్యామ్.
నైస్ అండి, బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. అండ్ అలాంటి పీసే ఇది ఇంకొకటి అండి. మీకు ఏ కలర్ కావాలంటే అలా తను అన్నట్టు కిటీస్కి వాటికి వేసుకోవడానికి రిచ్ లుక్తో ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇలా ఫ్యాన్సీగా మేక్ చేసిన బీడ్స్ ఏనండి. ఓకే
ఇది వచ్చేసి మనకి 3,800 ma'am with beads మొత్తం ప్రైస్ కలిపి ఇది అంతే మేడం.
okay ఓకే ఓకే, 3500.
అంటే కొంతమంది మేము అంత అఫోర్డ్ చేయలేము, మాకు ఏదో గోల్డ్లో కొంచెం చేసి ఇవ్వండి అని అంటారు కదా మేడం. వాళ్ళకి ఏదో ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ఇలా పగడాలతోటి మనం చేసాం మేడం.
సింపుల్గా ఉంటుందండి.
సింపుల్గా ఉంటుంది మేడం, అంతే మేడం.
ఓకే, యా, గోల్డ్ కావాలి అనుకుండే వాళ్ళకి.
అవును మేడం. అవును మేడం, కొంతమంది అంటారు కదా మేడం.
ఓకే, సో ఇదండి.
ఇది వచ్చేసి మనం 8 గ్రామ్స్లోనే చేసి ఇచ్చాం మేడం కస్టమర్కి.
ఓకే.
ఫ్లవర్ నక్లీస్ అనమాట.
చాలా లైట్ వెయిట్లో నీట్గా వచ్చింది ఫినిషింగ్.
అవును మేడం, అవును మేడం,
ఓకే. ఇలా మంచి బ్రౌన్, ఏంటి గ్రే కలర్, dark elephant grey.
అవును madam, dark elephant cream correct.
Okay అండి. సో ఇలాంటివి ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది మన దగ్గర స్టాక్?
స్టాక్ లేటెస్ట్ అప్డేట్స్ అవుతూనే ఉంటాయి మేడం.
ఓకే. సో ఇదండి.
ఇది వచ్చేసి 4 గ్రామ్స్ మ్యామ్ మనము.
ఓకే. అప్పుడు ఒకటి 5 గ్రామ్స్లో చూపించాము సంథింగ్.
అవును మేడం, ఇది 4 గ్రామ్స్లో చేసాం మేడం.
ఇంకేదైనా బ్యాక్గ్రౌండ్ కలర్ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో.
అవును మేడం, దానికి టాప్స్ ఇలా చేసాం మేడం మనం. ఇవి డిటాచబుల్ చేసాము.
ఓకే.
అది డ్రాప్స్ పైన ఏదన్నా మీరు కమ్మలు యూస్ చేసుకోవచ్చు మేడం.
ఓకే. పైన ఏదైనా
మ్యాక్సిమం కస్టమర్స్కి మనం ఇలాగే ఇస్తాం మేడం. ప్రతి దానికి కమ్మలు అంటే కస్టమర్ వెయిట్ ఎక్కువ అవుతుంది కదా కాస్ట్ అంటారు మేడం.
అవునండి.
సో దానివల్ల అలా చేస్తాం మేడం మనము. ఇవి కూడా రియల్ పగడాలు మేడం, ఒక సెట్టింగ్ ఒకటి.
సో మ్యామ్ ఓకే. ఈ మోడల్ ఈ మధ్య బాగానే అందరూ.
అవును మేడం.
ఓకే అండి. నైస్.
ఇంకా సింపుల్గా కావాలి మాకు ఒక 4000 5000లో అంటే కూడా మనం ఇట్లా మేక్ చేసి ఇస్తాం మేడం ఇవి.
ఓకే. Okay. Nice. Okay అండి. ఇదొక
ఇది కూడా చాలా తక్కువ ప్రైజే మేడం మనకి, 2800 మేడం అది అంతే.
గోల్డ్.
గోల్డ్ బాల్స్ వేసి చేసాం మేడం అది.
WOW! ఓకే. అంటే ఇది ఇప్పుడు ఏం బాల్ అండి? ఇది గోల్డ్ బాలేనా?
అవును మేడం, గోల్డ్ బాలే మీకు మీదకి వస్తుంది మేడం, రేకులాగా వస్తుంది మేడం మనకు అది.
గోల్డ్ రేకులాగా. ఓకే. మేకింగ్ చేయడానికి foil type.
ఫాయిలింగ్ అంటారు కదా madam, like Foil ball madam అది.
ఇవి ఇది కూడా చెప్పేసేయండి మ్యామ్.
ఇది లక్ష్మీ కాస్ అండి. దీంట్లో మనకి హాఫ్ గ్రామ్ నుంచి ఉంటాయి.
ఓకే.
మీరు అంటే ఇంకా మనం కాసులు పెట్టుకుంటాం కదా మేడం ఇప్పుడు శ్రావణ మాసంలో దేవుడికి, అవి ఏం చేయాలి అని చాలామంది అడుగుతున్నారు మేడం. దానికోసం మనం ఇలా కస్టమైజేషన్ చేసాం మేడం. ఆ కాసులు అలా వెళ్ళిపోకుండా సింపుల్గా మనకు చేయించుకుంటే వెళ్ళిపోవచ్చు మేడం.
సింపుల్‌గా యాడ్ చేయించుకుంటూ పోవచ్చు. అటొకటి ఇటొకటి.
మనం 5 కావాలంటే 5 అలా అన్నమాట.
యాహ్! ఓకే. నైస్ అండి. సో ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట. మన దగ్గర ఉండే కాసుల్ని ఒక చిన్న మాలలాగా వాడేయచ్చు.
అవును మేడం, వాడేయచ్చు మేడం.
ఓకే. ఇది కూడా క్యూట్ ఉందండి pendant.
Yes ma'am, detachable madam, మనము దేనికన్నా యూస్ చేసుకోవచ్చు మనం.
ఎన్ని గ్రామ్స్‌లో వచ్చింది మ్యామ్ ఇది?
ఇది 4.5 గ్రామ్స్ మ్యామ్.
బాగుంది. మోడల్ డిజైన్ బాగుందండి.
అవును మేడం,
ఇలా మీరు ఏదైనా క్రిస్టల్స్‌కి దేనికైనా వేసేసుకోవచ్చు.
అవును మేడం, Correct ma'am.
ఇలా ఒట్టిగా ఈ హుక్స్ ఇది పెట్టిస్తే ఎంత పడిద్ది మ్యామ్?
హుక్ వచ్చేసి మనకి 700 మిల్లీస్ టు 1 గ్రామ్లో వస్తుంది మేడం మనకి.
ఓకే అండి. సో ఇంక బీడ్స్ అంతా అడిషనల్. సో ఈ గాజులు ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా మ్యామ్?
అవును మేడం, అవును మేడం. మనకి బయట మార్కెట్లో చూస్తే 2500 3000 ఎవరిష్టం ఉన్నట్లు వాళ్ళు సేల్ చేస్తున్నారు మేడం ఇవి.
ఓకే.
మనం వచ్చేసి మన ప్రైస్ వచ్చేసి 1750 రూపీస్ మేడం. మ్యాక్సిమం నిన్ననే 10 పైట్స్ సేల్ అయిపోయాం మ్యామ్ దీంట్లో.
ఓ సూపర్ అబ్బా. సో వీటిల్లో
సో దీనికి కూడా మనకి కిందకి 916 అని ఉంటాయి మేడం.
ఓకే.
మీకు కలర్ చాయిస్ ఉంటుంది. నాకు ఎవరైనా పర్సనల్గా పింక్ చేశారంటే నేను వాళ్ళ కలర్స్ పెడతాను మేడం. వాళ్ళ సైజ్ చెప్పారంటే
916 916 అని ఇక్కడ ఉందండి.
ఉంటుంది మేడం. దీనికి మనకు దీంట్లో white, black, green, maroon, red 5 colours ఉంటాయి మేడం.
ఓకే. ఎన్ని కలర్స్ వస్తాయి ఇందులో? okay. ఓకే అండి. ట్రెండింగా ఇప్పుడు ఇది?
ట్రెండింగ్ మేడం, చాలా ట్రెండ్లో ఉన్నాయి.
బాగా. ఓకే.
అంటే మనకి ఇది ఫోటోలో చూసేదానికంటే కూడా మేడం రియల్గా చూస్తే మీకు అర్థమవుతుంది మేడం. ఇది మీదకంతా కూడా గ్లాస్ తోటి ఫినిషింగ్ వచ్చింది మేడం.
యాహ్!
మనకి ఇలా టచ్ అవుతుంది పోతుంది అన్న టెన్షన్ కూడా లేదు మేడం మనకి.
లేదు. ఓకే అండి. సో, గిఫ్టింగ్ పర్పస్ కూడా బావుంటాయి.
గిఫ్టింగ్ పర్పస్ చాలా సేల్ అవుతున్నాయి మేడం ఇవి. అవును మేడం, ఎగ్జిబిషన్లో ఫుల్ సేల్ అవుతున్నాయి, చాలా కాస్ట్లీ కూడా అమ్ముతున్నారు మేడం.
సెంటిమెంట్‌గా గోల్డ్ కొనుక్కోవాలి
మీరు బయట చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్నాకే మనకి ఆర్డర్ చేయమని చెప్పాను మేడం కస్టమర్స్ని.
అక్కడైతే. ష్యూర్ అండి. అంటే ఇంట్లో నుంచి సేల్ కదండీ! తన ఖర్చులేం లేవు.
అవును మేడం, అవును మేడం,
తనన్నట్టు ఎగ్జిబిషన్‌కెళ్తే ఏ 5,000 ఉంటాయండి ఖచ్చితంగా.
అవును మేడం, అవును మేడం,
సో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కూడా విజిట్ చేయండి. తన ఇంటికొచ్చి ఇవన్నీ మీరు చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. రాలేని వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ తీసుకొని హ్యాపీగా ఆన్‌లైన్‌లో కూడా మీరు ఇవన్నీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సర్టిఫికేషన్ కూడా పంపుతానంటున్నారు.
పంపిస్తాను మేడం.
గోల్డ్‌కి లైక్ 22 క్యారెట్స్ KDM గోల్డ్‌కి 916 certification అయితే తను Vasavi గారు మీకు ఇస్తారట.
అవును మేడం, అవును madam, 916 KDM ma'am.
హైదరాబాద్‌లో ఉండే వాళ్ళు లైట్ వెయిట్‌లో చూసే వాళ్ళైతే ఒకసారి అయితే విజిట్ చేయండి. సాటిస్ఫై అవుతారండి. చాలా బాగున్నాయండి మీ డిజైన్స్ అన్నీ కూడా.
Yes madam, thank you అండి, thank you ma'am, thank you ma'am, thank you ma'am.
Good luck for your business. Thank you for watching. ఈ వీడియోని మీ లవబుల్ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో that ఇంత లైట్ వెయిట్ నగల్ని వాళ్ళు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Thank you.